ప్రియమిత్రులకు శుభోదయం. కంచర్ల గోపన్న రచించినటువంటి దాశరథి శతకంలో 8వ పద్యం ఇలా ఉంది. శ్రీరమణీయహార యతసీ కుసుమాభ శరీర భక్తమందార వికార దూర పరతత్వ విహార త్రిలోక చేతనోద్ధార దురంత పాతక వితాన విదూర ఖరాది దైత్య కాంతార కుఠార భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. శ్రీరమణీయహార మంగళకరమైనటువంటి మనోజ్ఞములైనటువంటి కంఠహారములను ధరించినటువంటి ఓ రామచంద్ర, అతసి కుసుమాభ శరీరా నూనె అగిసి పూల వంటి నల్లని మేను కలిగినటువంటి వాడా, భక్త మందార భక్తుల ఎడ కల్పవృక్షమా, వికార దూర ఇంద్రియ వికారములకు లోను కానటువంటి వాడా, పరతత్వ విహార మోక్ష మార్గమునందు సంచరించేటటువంటి వాడా, త్రిలోక చేతనోద్ధారం ముల్లోకములను చైతన్యవంతముగా చేసి ఉద్ధరించగలిగినటువంటి మహానుభావుడవా, దురంత పాతక వితాన విదూరం ఘోరమైనటువంటి పాప సమూహములను దగ్గరికి రానివ్వనటువంటి వాడా, కరాది దైత్య కాంతార కుఠార కరుడు మొదలైనటువంటి రాక్షస సమూహములనేది అడవికి గొడ్డలి వంటి వాడా, అనగా కరాది రాక్షస సమూహములను నిర్మూలించినటువంటి వాడా, భద్రగిరివాస హే రామచంద్ర దాశరథి కరుణాపయోనిధి దయాసముద్రుడా అన్నాడు కంచర్ల గోపన్న. శ్రీరమణీయహారయతసి కుసుమాభ శరీర భక్తమందార వికార దూర పరతత్వ విహార త్రిలోక చేతనోద్ధార దురంత పాతక వితాన విదూర ఖరాది దైత్య కాంతార కుఠార భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. స్వస్తి.